నమస్కారం అండి, నా పేరు బాల నాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini-తో మీ బాల నాయుడు ఛానల్. విజయసాయి రెడ్డి వైసీపీ ప్రధాన కార్యదర్శి మరియు రాజ్యసభలో వైసీపీ తరపున రాజ్యసభలో వైసీపీ పక్ష నేత అయినటువంటి విజయసాయి రెడ్డి ఈరోజు రాజీనామా చేశారు. వైసీపీ ఓడిపోయిన తర్వాత చాలామంది బీద మస్తాన్ రావు కావచ్చు, లేదంటే బీసీ సంఘం నాయకుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య వైసీపీ తరపున ఎంపీగా చేశాడు, ఆయన కావచ్చు, లేకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంతోమంది, అవంతి శ్రీనివాసు, చాలామంది ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చేసిన తర్వాత తదుపరి ఈ యొక్క పరిణామాల్లో చాలామంది పార్టీని వీడుతున్నారు. కానీ ఇంకా మరింత మంది కూడా వీడడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇక్కడి వరకు ఓకే. కానీ ఈ విజయసాయి రెడ్డి అనే వ్యక్తి రాజీనామా చేయడం అనేది వైసీపీ పార్టీలో చాలా తీవ్రమైనటువంటి పరిణామం. ఎందుకు అంటే ఒకానొక టైంలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇతను చాలా ముఖ్యమైనటువంటి అంతరంగికుల్లో ఒకరు మరియు ఆ పార్టీ యొక్క పరిణామ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని ముందుకు తీసుకెళ్ళడానికి ఈయన చేసినటువంటి చూపినటువంటి దార్శనికత అయితేనేమి ఏదైతేనేమి విజయసాయి రెడ్డి అనే వ్యక్తి వైసీపీ పార్టీకి ఒక వెన్నెముక లాంటి వ్యక్తి. మరి ఈ Vijayasai Reddy chartered accountant turned politician. ఈయన మన దేశంలోనే పేరెన్నికగలిగినటువంటి కొంతమంది చార్టెడ్ అకౌంటెంట్లో ఈ విజయసాయి రెడ్డి కూడా ఒకడు. ఆర్థిక లావాదేవీల్లో దాన్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేయాలని చెప్పి బాగా తెలిసినటువంటి గొప్ప ఆడిటర్లో ఈయన ఒకడు అనమాట. అంటే ఈయన తెలివితేటలని అంటే ఒక సమాజంలో ఒక తెలివైన వ్యక్తులు దేనికి ఉపయోగించాలో దానికి ఉపయోగిస్తూ ఉంటుంది. కానీ ఈయన లేదంటే వృత్తి ధర్మం అనుకున్నాడు, కానీ ఈయన నల్ల డబ్బుని తెల్ల డబ్బుని చేయడం, నెక్స్ట్ ఎక్కువగా సూట్ కేసు కంపెనీలు పెట్టడం. అంటే సూట్ కేసు కంపెనీలు అంటే తెలుసు కదా, సూట్ కేసులోనే పేపర్లోనే కంపెనీ ఉంటుంది అనమాట. కానీ అక్కడ కంపెనీ ఉండదు, ఓన్లీ ఆఫీసే ఉంటుంది. ఆ ఆఫీసులకు మీద చాలా కంపెనీలు సృష్టించబడతాయి. అలాగే ఈయన ఆ జగన్ అక్రమాస్తుల కేసుల్లో ఈ విధంగానే సూట్ కేసు కంపెనీలు సృష్టించాడు. సృష్టించే ఈయన అందరూ కూడా ఏ టూ ఏ టూ అంటారు. అంటే జగన్ అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అయితే ఈయన ఏ టూ అనమాట. ఈయన రాజారెడ్డి గారి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి, ఈ విధంగా వీళ్ళ ఫ్యామిలీకి చాలా ముఖ్యమైనటువంటి ఆడిటర్గా ఈయన ప్రసిద్ధి పొందారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత క్రమక్రమేణా ఆస్తుల యొక్క ఆర్జన మొదలైన తర్వాత, అది వివిధ రూపాల్లో ఆర్జన మొదలైన తర్వాత అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమైన సలహాదారుడు. ఈయన నాకు ఉన్నటువంటి విశ్వసనీయ సమాచార సమాచారం ప్రకారం అంటే రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారికి పలుకుబడి మరియు జనాల్లో ఏదున్నా చాలామంది బిజినెస్ మ్యాన్స్ని లేదంటే ఇండస్ట్రియలిస్టులని వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలపడంలో కానీ వాళ్ళతో ఈయనకి ఈ యొక్క ట్రేడ్ సర్కిల్లో ఈయనకి చాలా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలతో ఆబ్వియస్లీ ఈయన ఒక సీఏ కాబట్టి ఆ పరిచయాలతో జగన్మోహన్ రెడ్డి గారికి చాలామందిని పరిచయం చేయడం. సో కాబట్టి అక్కడి నుంచి క్రమక్రమంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత దాని నుంచి ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావడం, బయటకు వచ్చిన తర్వాత కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కొద్ది కాలానికి ఓదార్పు యాత్ర చేస్తూ వైసీపీ పార్టీని పెట్టడం. సో దానికి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన తర్వాత దానికి వెన్నెముకగా పనిచేసి బ్యాక్ ఎండ్లో మొత్తం ఈయనే పనిచేశారు. ఇది జగమెరిగినటువంటి సత్యం. వైఎస్ఆర్సీ పార్టీ నుంచి రాజ్యసభకు ఫస్ట్ టైం క్వాలిఫై అయిన దాంట్లోని విజయసాయిరెడ్డి గారికి రాజ్యసభ ఇవ్వడం, తదనంతరం తదనంతరం కూడా రెండోసారి కూడా వీళ్ళ సంఖ్యాబలం పెరిగినప్పుడు కూడా దాన్ని ఈయన మళ్ళీ రెన్యువల్ చేసి ఈయన మళ్ళీ పంపించడం. ఈ విధంగా మొదట్లో వైసీపీ నుంచి పార్లమెంటరీ పక్ష నేత కూడా ఈయన ఉండేవాడు. అప్పట్లో ఉన్నటువంటి లోక్సభ ఎంపీలకు కానీ మరి ఇటు రాజ్యసభకు కలిపి, దాని తర్వాత ఓన్లీ రాజ్యసభకే పరిమితం చేశారు రాజ్యసభ పక్ష నేతగా అని చెప్పి తర్వాత రోజుల్లో. అయితే అధికారం రాకముందు కూడా ఈయన చాలా పార్టీ కోసం ఈయన యొక్క ప్రొఫెషన్ పక్కన పెట్టి పూర్తి స్థాయిలో రాజకీయాల్లో దిగి రాజకీయాల్లో ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీని బలోపేతం చేయడానికి ఈయన ఇంకా బ్యాక్ ఎండ్లో బాగా సలహాలు సూచనలు ఇస్తూ నడిపించాడు. కానీ ఈయన ఈయన పెట్టేటటువంటి చిల్లర మల్లర ట్వీట్ల వల్ల జన సైనికుల ఆగ్రహానికి పదే పదే గుర్త గురయ్యేవాడు. కానీ ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే, నేను వ్యవసాయం చేసుకుంటాను, లేదంటే నేను దేవుణ్ణి నమ్ముతామని వెంకటేశ్వర స్వామిని నమ్మినటువంటి హిందువుగా నేను పార్టీని వీడి నాకున్నటువంటి నేను అబద్ధాలను నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను అంటున్నాడు. కానీ చాలామంది ఈయన బీజేపీతో అమిత్ షాతో వాళ్ళతో టచ్లో ఉన్నారు. ముఖ్యంగా కూటమి పార్టీ అయినటువంటి జనసేన, బీజేపీ జనసేనలో జనసేనానితో ఈయనకి ముందు నుంచి కూడా పరిచయాలు ఉన్నాయని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా పొత్తు పెట్టుకుందాం, మీకు సరైనటువంటి స్థానం కల్పిస్తాము అని చెప్పి ఈయన వైసీపీ తరఫున జనసేన పార్టీకి రాయబారం నడుపుతూ ఆ లెవెల్లో ఈయన సన్నిహితుడు నాకు పవన్ కళ్యాణ్ పదే పదే ఈయన కూడా చెప్తున్నాడు. సో కాబట్టి ఈయనకి చాలామంది పార్టీల వాళ్ళతో సంబంధాలు ఉన్నా ముఖ్యంగా జనసేనతో కానీ బీజేపీతో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఈయన ఏటు ఆ అక్రమార్జన కేసులో జగతి పబ్లికేషన్స్ కానీ అందులో తర్వాత ఒక సంవత్సరం జైలు శిక్ష కూడా అనుభవించాడు. బీజేపీ వాళ్ళు ఏం చెప్పారో అవన్నీ కూడా అంటే బయట నుంచి ఇండైరెక్ట్గా మద్దతిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో అంటీ ముట్టినట్టుగా వ్యవహరిస్తూ పూర్తి స్థాయిలో వాళ్ళకి అనుకూలంగా ఉండేవాడు. వాళ్ళు కూడా అమిత్ షా, మోడీ గారు వీళ్ళు వాళ్ళు ఏం వాళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ ఇచ్చి వైసీపీ పార్టీ తరఫున విజయసాయి రెడ్డి గారు అక్కడ అక్కడ ఏం జరుగుతుందో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వివరించేవాళ్ళు అన్నమాట. మా ఉత్తరాంధ్ర జిల్లా కోఆర్డినేటర్గా ఉండేవాళ్ళు. సో అప్పుడు చాలామంది ఉత్తరాంధ్ర జిల్లాలో మరియు విశాఖ తూర్పు మరియు తూర్పుగోదావరి, అప్పటి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల యొక్క నాయకులతో ఎక్కువ సత్సంబంధం కలిగి ఉండి వైజాగ్లో చాలా లావాదేవీలు చేశారని చెప్పేసి వింటూ ఉంటాం. ఇది వైసీపీ పార్టీలో ఈయన ప్రస్థానం. సో కాబట్టి ఇంత ముఖ్యమైనటువంటి అంటే మూడు తరాలుగా వైఎస్ కుటుంబంతో ఉన్నటువంటి ఒక స్వతహాగా వాళ్ళ ఆడిటర్ అయినటువంటి విజయసాయి రెడ్డి దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో నడిచి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఎదుగుదలలో, రాజకీయ ఎదుగుదలలో కూడా క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి విజయసాయి రెడ్డి మీద విపరీతమైన ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి. అవి ఏంటంటే ముఖ్యంగా ఈయన చాలామందిని బెదిరించి ల్యాండ్స్ అంటే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు ఈయన ఉత్తరాంధ్ర జిల్లా కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు ప్రతి ల్యా ముఖ్యంగా ఈ యొక్క దోపిడీలు దసపల్లా భూములు అయితేనేమి, రుషికొండలో అయితేనేమి, లేకపోతే రామాయణ స్టూడియో ఆక్యుపేషన్ అయితేనేమి, లేకపోతే ఇక్కడ బయ్యవరం దగ్గర ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా బయ్యవరం దగ్గర ఉన్నటువంటి అక్కడ వాడు అమర్నాథ్ ఆయన ఆయన తెర మీద పెట్టి ఈయన అక్కడ ల్యాండ్స్ అన్నీ కూడా ఇతను అన్యాయాలకి ఇచ్చారని చెప్పేసి అన్ను ఇట్లా ఎన్నో రకాలైనటువంటి చాలా కంపెనీలకి ఈయన ఫోన్లు చేసి బెదిరించి వాళ్ళ దగ్గర ఫండ్స్ వసూలు చేయడం. ఈయన ఒక ట్రస్ట్ పెట్టాడు విశాఖపట్నంలో, ఆ ట్రస్ట్కి ఫండ్స్ డొనేషన్ చేయమని చెప్పి వాళ్ళ మీద చెప్పడం, ఇట్లా పలు రకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ రోజున ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు యొక్క ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఇష్టానుసారంగా మాట్లాడేవాడు అందరి మీద. ఇటు చంద్రబాబు నాయుడు గారు అయితే మీద, అటు పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన మీద కూడా ట్వీట్లు చేసేవాడు. కానీ ఆ ట్వీట్లకి రీట్వీట్లుగా ఉతికి పాడేసేవాళ్ళు ఆ రోజుల్లోనే జన సైనికులు. ఇదంతా ఆయనకి తెలుసు ఎవరు బలవంతులు బలహీనులు అని చెప్పి. అయితే కాలక్రమంలో అలాగా పట్లు వీడయి మబ్బులన్నీ కరిగిపోయాయి. మబ్బులు కరిగిపోయి ఈరోజు ఆకాశంలో మబ్బులు కరిగిపోయిన తర్వాత వెలుగేస్తుందా, అలాగే ఈయనకి జ్ఞానోదయం అయిందేమో అని అనిపిస్తుంది ఓడిపోయిన తర్వాత. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ముఖ్య సలహాదారుడిగా సకల శాఖ మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ఈయన యొక్క ప్రాబల్యం తగ్గించారు. ఈయన యొక్క ప్రాబల్యం తగ్గింది పార్టీలో, ఈయన యొక్క చరిస్మా కూడా తగ్గింది. దాంతో ఈయన చాలా అసంతృప్తికి గురవుతున్నాడని మొదట్లో ఈయన ఏం చెప్తే అదే వేదవాక్కుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటూ వెళ్ళేవారు. దాని తర్వాత ఆ ప్లేస్లో క్రమంగా సజ్జల రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ రావడం జరిగింది. రావడంతో ఈయన యొక్క ప్రాబల్యం తగ్గిందని చెప్పి ఫస్ట్ నుంచి ఈయన గమనిస్తూ ఉన్నాడు. అది క్రమంగా ఈయన నెల్లూరు నుంచి ఈయన పార్లమెంటు కూడా పోటీ చేయమన్నారు, పోటీ చేశారు, అక్కడ కూడా ఓడిపోయాడు. నెల్లూరు వెళ్ళడం కూడా ఈయనకి సుతారం ఇష్టం లేదని, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో అక్కడికి వెళ్ళారు, వెళ్ళి ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత ఈయన క్రమక్రమంగా పార్టీ ఓడిపోవడం, పార్టీ ఓడిపోయిన తర్వాత ఈయన యొక్క రాజ్యసభ సభ్యత్వం కూడా రేపొద్దున్న ఇరవై ఎనిమిది వరకు ఉంది, ఉన్నా కూడా దాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. ఎందుకనంటే ఈ విధంగా ఆ రోజు ఈయన చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈయనకి ఒక బలిపీఠంలా కనిపించాయమని మాకు ఒక అనుమానం. అయితే ఏది ఏమైనా సరే మరి తెలివైనవాడు చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి ఈయన ప్రాబల్యం తగ్గడంతో ఈయన మాత్రం ఒకంత కినుకు వహించి లండన్ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలోనే ఇక్కడ ఈయన రిజైన్ చేయడం, ప్రెస్ మీట్ పెట్టి నేను పూర్తిగా ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నానని చెప్పి స్పష్టంగా చెప్పడంతో అర్థమైన విషయం ఏంటంటే, ఒకటి వాళ్ళ పార్టీలో అంతర్గతంగా ఉన్నటువంటి అసంతృప్తి కావచ్చు, లేదు రెండు పార్టీ ఓడిపోవడం కావచ్చు, మూడు మరీ ముఖ్యంగా ఈయనకు ఒత్తిళ్ళు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మాకు తెలుస్తున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈయన ఏకైక ఈయనకొక్కతే కూతురు, ఏకైక కుమార్తె. ఆ కుమార్తెని ప్రముఖ వ్యాపారవేత్త ప్రముఖ వ్యాపారవేత్త ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి కష్టపడి పైకి ఎదిగినటువంటి అరవిందో రాంప్రసాద్ రెడ్డి గారి యొక్క చిన్న కుమారుడికి వీళ్ళ యొక్క అమ్మాయిని ఇచ్చారు. ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా దోచుకోవాలి అనేది ఈయన రెండు వేల నాలుగు నుంచి ఐడియా ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించి రెండు వేల పంతొమ్మిదిలో ఈయన గవర్నమెంట్ వచ్చినప్పుడు చాలా వరకు వీళ్ళు లాబియింగ్లు నడిపి ఇటు కూతురు అల్లుడి పేరున చాలా భూములు, నెక్స్ట్ కంపెనీలు, ఇవన్నీ క్రియే కంపెనీలు ఇవన్నీ క్రియేట్ చేసి అక్రమంగా డబ్బులు సంపాదించారనేటటువంటి ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ రోహిత్ రెడ్డి అనే వ్యక్తిని పంపించి అక్కడ కాకినాడలో ఉన్నటువంటి పోర్టు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ పోర్టులో కేవీ రావు అనే ఆయన అప్పటికి ఆ పోర్టుకి ఒక ఆ పోర్టు చైర్మన్ ఆ పోర్టు యొక్క షేర్లు అరబిందో కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయడం, ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అంటే ఒక విధంగా అక్కడ బలవంతంగా తీసుకున్నారనేటువంటి ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే కాకినాడ పోర్టు అనేది చాలా వివాదాస్పదంగా మారింది, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే సీజ్ the ship అని చెప్పేసి అన్నారో ఈయన డైరెక్ట్గా వెళ్ళి, ఎందుకంటే అక్కడి నుంచి అక్రమంగా బియ్యం విదేశాలకి ఈ యొక్క పీడిఎస్ బియ్యం ఎగుమతులు అవుతున్నాయని తెలుసుకున్న తర్వాత రెడ్ హ్యాండెడ్గా షిప్ను పట్టుకోవడంతో ఆ రోజు నుంచి ఈ పోర్టు మీద అందరికీ తెలిసింది. అప్పుడు ఈ పోర్టులో అరబిందో యొక్క వాటా వాటాలు ఏ విధంగా అరబిందో వాళ్ళు తీసుకున్నారు ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరిగింది. ఆ చర్చ జరిగిన తర్వాత ఒక్కొక్కరు కూడా రియలైజ్ అయ్యారు. ఇప్పుడు రివర్స్లో విజయసాయి రెడ్డి గారు లేదు లేదు కావాలంటే వాటాలు వెనక్కి తిరిగి ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఆ ప్రక్రియ కూడా మొదలైంది. సో ఈ విధంగా ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని అధికారాన్ని దుర్వినియోగం చేసి అక్రమంగా ఆర్జించుకున్నటువంటి ఈ సంపదలో తన యొక్క కుమార్తె, అల్లుడు మరియు బంధుగాను ఇరుక్కుంటారేమో అని చెప్పేసి భయంతో ఈయన వైసీపీ ప్రభుత్వం వైసీపీ నుంచి బయటికి వస్తాడేమోనని, బయటకు వచ్చి మరి బీజేపీకా లేదంటే జనసేన పార్టీకి ఆల్రెడీ సన్నిహిత సంబంధాలు ఉంటున్నాయి ఉన్నాయంటున్నాడు. మరి అది ఎంతవరకు నిజం? ఈ నిజంగా రాజకీయాలని శాశ్వతంగా తప్పుకుంటున్నాడా? రాజకీయ నాయకులు ఈరోజు మాట్లాడింది రేపు ఉండదు, లేకపోతే ఈ పార్టీలో చేరతాడా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఈ కేసుల భయం నుంచి అని చెప్పి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడుకుని జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ రద్దు అవడానికి సిద్ధంగా ఉంది. బెయిల్ రద్దు అయితే ఆయన ఖచ్చితంగా మళ్ళీ జైలుకి పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఆ పరిస్థితుల్లో గతి లేక ఈయన పార్టీ వీడాడా అంటే ఇంకా అక్కడ భవిష్యత్తు ఉండదు జనసేన వైసీపీ పార్టీకి అని చెప్పి అనుకుని మరి ఈయన వచ్చి రేపొద్దున జగన్ కేసులు కూడా ఏదైనా దాని నుంచి బయటపడేద్దాం అనే ఉద్దేశంతో బీజేపీలోకి లాబింగ్ చేస్తాడా, లేదా జనసేనలోకి వచ్చి నిజంగానే పనిచేస్తాడా, లేకపోతే ఏంటి ఈయన రాజకీయాన్ని శాశ్వతంగా తప్పుకుంటాడని చూడాలి. కాకపోతే వైసీపీకి రాజీనామా చేయడం అనేది నిజంగానే అత్యంత అనుభవజ్ఞుడు మరియు చాలా తెలివైనటువంటి వ్యక్తి అయినటువంటి విజయసాయిరెడ్డి పార్టీకి మొదటి నుంచి కూడా పార్టీలో థింక్ ట్యాంక్లో ముందు వరుసలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి మరి వైసీపీ పార్టీకి దూరం అవడం అనేది మరి చాలా వైసీపీ పార్టీకి అయితే తీవ్రమైన ఎదురు దెబ్బ. మరియు యాక్చువల్ ఒకనొక టైంలో నెంబర్ టూ అయినా ఈ యొక్క దెబ్బ వల్ల అంటే పార్టీలో కానీ లేదంటే ఆర్థిక అక్రమార్జన కేసుల్లో మరి ఆర్థిక అవకతవకల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా విజయసాయి రెడ్డి గారు బాగా తెలుసు. మరి ఇవన్నీ కూడా వీని యొక్క ఈయన్ని కాపాడుకోవడం కోసం అవన్నీ ప్రభుత్వానికి చెప్పి జగన్ ఇరకాటంలో పెడతాడా, లేకపోతే జగన్నే ఈయన వేరే పార్టీలోకి వెళ్ళి లాబింగ్ చేసి అతన్ని కాపాడడానికి వెళ్ళాడా, లేకపోతే ఈ నేను కాపాడుకోవడానికి వెళ్ళాడా, లేకపోతే నిజంగానే అంతర్గత విభేదాలతో పార్టీ నుంచి నిష్క్రమించాడా అనేది కాలం తెలుస్తుంది. మొత్తానికి ఒకటైతే నిజం, ఇక్కడ ఎవరూ శాశ్వతం కాదు, ఎవరి పదవులో శాశ్వతం కాదు. కానీ నీతి నిజాయితీ అనేది ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎప్పటికైనా శాసించేది, శాశ్వతంగా శాశ్వతంగా ఉండిపోయేది అది మాత్రమే వాళ్ళ కోసం చెప్పుకుంటారు. వీళ్ళంతకాలం ఏలాడు మా అంతటోళ్ళు లేడని చెప్పేసి విర్రవీగారు. ఈరోజు అదే పార్టీని
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మా పార్టీ జనసేన జనసేన జనసేన.
పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు భూస్థాపితం చేస్తానని చెప్పాడు. ఈరోజు అదే క్రమం జరుగుతూ ఉంది.
ఆ ప్రక్రియ. కావున ఎప్పుడైతే ఎవరైతే ఆశ్రిత పక్షపాతం లేకుండా ఉంటారో వాళ్ళకి ఏ భయం ఉండదు, నిర్భయంగా ఉంటారు. ఏదైతే అవినీతి పరులు నెక్స్ట్ అవినీతి చేసుకుని అవినీతిమయంతో కూరిపోయినటువంటి నెక్స్ట్ స్వార్థంతో రగిలిపోయేటటువంటి వ్యక్తులు చివరికి ఈ విధంగానే బలహీనపడతారు. సో ముఖ్యమైనటువంటి అత్యంత అను అత్యంత అనుభవజ్ఞుడు, అత్యంత సన్నిహితుడు మరియు అత్యంత ప్రాధాన్యం ఉన్నటువంటి వైసీపీ పార్టీలో విజయసాయి రెడ్డి గారు వైసీపీ పార్టీని వీడడం అనేది దేనికి దారితీస్తుంది? ఈయనే వైసీపీ పార్టీకి రిజైన్ చేసి వెళ్ళిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి వెనకాలే ఇంకెంతమంది బయటికి వదిలి వెళ్ళిపోతున్నారు అనేది కాలమే సమాధానం చెప్తుంది. వీళ్ళు వీళ్ళు వెళ్ళి మళ్ళీ ఏ పార్టీలో చేరతారనేది నెక్స్ట్ దీని మీద ఈ వీడియో సరిపోదు, ఇంకా ఒకటి రెండు వీడియోలు ఇక విజయసాయి రెడ్డి రిజైన్ తర్వాత పార్టీలో జరిగేటటువంటి వైసీపీ పార్టీ యొక్క పరిస్థితి ఏ విధంగా సన్నగిలుతుంది, లేదంటే వైసీపీ పార్టీ ప్రభ కోల్పోబోతుందా, లేదంటే కూటమిలో ఉన్నటువంటి జనసేన కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ ఇవేమైనా గెయిన్ అవుతాయా, వీటి యొక్క పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం. ఏదైనా సరే నూరు గొడ్లు తిన్న రాబందు ఒక్క గాలివానకు పడిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి గారు నా అంతటి వ్యక్తి లేడు అని అహంభావంతో నూట యాభై ఒక్క సీట్లతో ఇతను చేసినటువంటి ఆ యొక్క అరాచక పాలనకి చివరికి పదకొండు సీట్లకు రావడమే కాదు, కూలిపోయే స్థాయికి దిగజారుతుందా అనేది రానున్న కాలమే సమాధానం చెప్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.